Hi, hello, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీ పప్పు చేసి చూపించబోతున్నాను. వంకాయ పప్పు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక వేడివేడి అన్నంలో వంకాయ పప్పు వేసుకొని కాస్త నెయ్యి అలా అలా చల్లుకొని తింటే ఉంటుంది చూడండి, నా సామిరంగా అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు మీకోసం నేను కందిపప్పుతో మంచిగా వంకాయలు వేసి చేసి చూపించబోతున్నాను. వంకాయ పప్పుకు కావాల్సిన పదార్థాలు: వంకాయలు అండి పావు కిలో తీసుకున్నా, మంచిగా లేతగా ఉన్నాయి చిన్న చిన్న వంకాయలు. అలాగే టమోటా, కొత్తిమీర, ఉల్లిపాయ, ఎల్లిపాయ, ఆయిల్, మినపప్పు, సాల్ట్, కారం, ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, జీలకర్ర అండ్ పసుపు. ఇవి పప్పు, కందిపప్పు అండి. మంచిగా నానబెట్టాను, ఒక వన్ అవర్ పైన అవుతుంది. అలా నానబెట్టుకోవడం వల్ల మనకు త్వరగా విజిల్స్ మంచిగా ఒక మూడు లేదా నాలుగు విజిల్లకే మనకు పప్పు చాలా మెత్తగా స్మూత్గా వచ్చేస్తుంది అనమాట. ఇక మనం తయారు చేసే విధానం నేను చేస్తాను, మీరు చూడండి. ఓకే, రండి వెళ్దాం. ఓకే, స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టాను. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న కందిపప్పు వేసేద్దాం. ఇవి వచ్చేసి రెండు కప్పులు తీసుకున్నాను. మీకు పప్పు ఎంత అవసరమో మీ ఇంట్లో మీరు ఎంత చేస్తారో క్వాంటిటీ అది మీ మీ చాయిస్ అంతే. ఇంకా దీనికి సరిపడా వాటరు వేసుకుందాం. ఇందులోకి ఇప్పుడు నేను మీకు కావాల్సిన పదార్థాల్లో చింతపండు చెప్పలేదు, ఇప్పుడు వేస్తున్నాను అనమాట. చింతపండు యాడ్ చేసుకోండి. అలాగే పసుపు పసుపు ఒక అర స్పూన్ వేసేసుకోండి మంచిగా. అదేవిధంగా ఒక స్పూన్ జీలకర్ర. ఇలా పప్పు ఉడికించేటప్పుడు జీలకర్ర వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు అదేవిధంగా ఒక నాలుగైదు కరివేపాకు. ఇప్పుడు ఇందులోకి టమోటా, ఒక కప్పు టమోటా, అంటే నేను రెండు తీసుకున్నాను టమోటాలు. మనం కట్ చేసుకుంటే ఏం చక్క అవి. అలాగే ఎల్లిపాయ ఒక గడ్డ వేసుకొని మంచిగా విజిల్లో పెట్టుకోవాలండి. ఓకేనే, కుక్కర్ విజిల్ పెట్టేద్దాం. విజిల్ నాలుగు వస్తే సరిపోతాయండి, ఇంకా అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. మూడు లేదా నాలుగు. ఆల్రెడీ పప్పు నానింది కాబట్టి మంచిగా నాలుగు విజిల్ అయితే సరిపోతుంది. ఇంకా వెయిట్ చేద్దాం. ఓకే అండి, కుక్కర్ పక్కన పెట్టేసాం మనం. ఈలోగా మనం వంకాయలు మంచిగా ఫ్రై చేసేసుకుందాం. దీనికి పప్పుకు నేను కడాయి పెట్టేసాను, మంచిగా హీట్ అవుతుంది. అందులోకి ఆయిల్ వేసుకుందాం. చూస్తున్నారు కదా ఆయిల్. ఓకే, ఆయిల్ వేసాను. మంచిగా మినప్పప్పు ఒక స్పూన్, అదేవిధంగా ఎల్లిపాయలు ఒక ఆరు ఏడు లేదా ఎల్లిపాయలు తీసుకొని మంచిగా సన్నగా కట్ చేసుకోండి. అదేవిధంగా ఇందులోకి ఆవాలు, జీలకర్ర అవి వచ్చి రెండు రెండు స్పూన్లు. విన్నారు కదా, పప్పు కూడా విజిల్ వచ్చేసింది ఎంచక్క మంచిగా. ఇప్పుడు మనకి ఇందులోకి ఆ ఎల్లిపాయలు వేగేలాగా మనకి ఇందులోకి కరివేపాకు వేసుకో. ఇంకా ఎల్లిపాయ మంచిగా వేగాలి. కాస్త ఎల్లిపాయ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేగితే మనకు తాలింపు మంచి ఫ్లేవర్ వస్తుంది. నేను చక్కగా పప్పు రెండు విజిల్స్ వచ్చేసాయండి. తాలింపు కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి వంకాయలు మంచిగా ఉప్పు వేసి నీళ్ళల్లో కట్ చేసి వేసుకున్నాము. వంకాయలు వేసుకోవాలి. ఈ విధంగా వంకాయలను కట్ చేసి వేసుకున్నాను. అదేవిధంగా సాల్ట్, నేను పప్పుకు కూడా మొత్తం సరిపడా సాల్ట్ వేసేస్తున్నా. ఒకటి ఒకటిన్నర స్పూన్ సరిపోతుంది. సో చక్కగా మనము కలుపుకుందాం. విజిల్స్ కూడా నాలుగు వచ్చేసినాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఓకే అండి, మనం ఇందులోకి పసుపు వేసుకుందాం. ఇక్కడ ఒక అర స్పూన్ పసుపు వేద్దాం. ఆల్రెడీ పప్పులో అర స్పూన్ వేసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఒక అర స్పూన్ వేసామంటే మంచిగా అది వంకాయ బాగా ఉడుకుతుంది అన్నమాట. ఈ ఉప్పు పసుపులోనే మంచిగా వంకాయ మెత్తబడాలి. కాస్త వెయిట్ చేద్దాం, ఒక పది నిమిషాలు అలా పడుతుంది. ఎనిమిది నుండి పది నిమిషాల్లోపు మనకు వంకాయ మెత్తగా అయిపోతుంది. కాసేపు వెయిట్ చేద్దాం. సార్ చూద్దాం. వావ్, మంచిగా వంకాయ బాగా మెత్తగా అయిందండి. ఇంకాస్త మెత్తగా అయితే బాగుంటుంది. లేదు పప్పుతో పాటు అలా కలుపుకొని తిన్నా కూడా బాగుంటుంది. సరే, ఇంకొక రెండు మూడు నిమిషాలు అలా వదిలేద్దాం, ఎందుకు డౌట్. మంచిగా ఫ్రై అవుతుంది. ఇందులో ఒక్కొక్కటి యాడ్ చేసి వదిలేద్దాం అలా. కారం అండి, రెండు స్పూన్ల కారం వేస్తున్నా. మంచిగా మనం కలుపుకుందాం పప్పు. వంకాయ అసలు చాలా అంటే చాలా బాగుంది. ఈలోగా ఇది కాస్త మగ్గేలోగా మనము కారము పప్పు విజిల్ చూసుకొని మంచిగా వేసేద్దాం. మెదిగిందో లేదో చూద్దాం. మంచిగా కారం బాగా అందులో కలిసిపోయింది. ఇప్పుడు మనం పప్పు మంచిగా రేముకున్నాము. వేసేస్తున్నా వేసేస్తున్నాను. ఓకే, వావ్, సూపర్ అండి. వంకాయ పప్పు గుమగుమలాడుతుంది. మంచిగా వేసేసి చక్కగా మిక్స్ చేసుకుందాం, కలిపేద్దాం. వావ్, పప్పు వంకాయ వంకాయ పప్పు పప్పు సూపర్ ఉంటుంది టేస్ట్. వీడియో మొత్తం చూడండి, మిస్ కావద్దు. ఇక మన ఫైనల్ టచ్ కూడా ఉంటుంది ఇందులో. మీకు కావాలంటే ఈ వంకాయల్ని తీసి కుక్కర్లో వేసి రెండు కలిపి రేముకోవచ్చు. అలా నాకు ఇష్టం ఉండదు. ఇలా అయితే మనకు అక్కడక్కడ వంకాయలు ఉంటాయి, తినేటప్పుడు కూడా అవి పప్పుతో పాటు కలుపుకొని తింటుంటే అన్నంలో ఇంకా రుచిగా ఉంటుంది. కాబట్టి నేను ఇలా వేసాను. మీరు పప్పులో వేసి మెత్తగా కలిసిపోవాలి ఆ వంకాయ అనుకుంటే అలా చేసుకోండి. ఓకే, చూసారు కదా, చాలా కలర్ఫుల్గా వచ్చేసింది వంకాయ. ఇకపోతే మన ఫైనల్ టచ్ కొత్తిమీర తురుము ఒక తురుగు ఒక గుప్పెడంత వేసేసి మంచిగా కలుపుదాం. ఇది అండి మన టేస్టీ వంకాయ పప్పు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా ఇలా పప్పు మొత్తం కలిసిపోయేలాగా కొత్తిమీరని కలిపేసుకుందాం. అంతే, ఒక రెండు లేదా మూడు నిమిషాలు అలాగే పొయ్యి పైన వదిలేసేయండి. టేస్టీ వంకాయ పప్పు మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, గట్టిగా లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. Thank you for watching. Bye.